హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో ఉండే వెజిటేబుల్స్తోని వెజిటేబుల్ బిర్యానీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నా. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, సాజీరా వేసుకొని, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న పచ్చి బఠానీ కూడా వేసుకొని కలుపుకొని, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని కలుపుకొని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత కొంచెం పసుపు, రెండు స్పూన్ల ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్కి అంతా ఉప్పు బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకొని, గట్టి పెరుగు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒక కప్పు గట్టి పెరుగు తీసుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు లేదా మూడు నిమిషాలు మంట సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మూత తీసిన తర్వాత బిర్యానీ మసాలా, కొంచెం కొత్తిమీర వేసి కలుపుకొని, మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటున్నారో అదే గ్లాస్తోని రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటే మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇది కుక్కర్లో కాబట్టి అట్లా పోసుకోవాలి. కుక్కర్లో కాకుండా నార్మల్గా అన్నం వండుకునే గిన్నెలో అయితే రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. కుక్కర్లో కాబట్టి రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక చెంబుతోనే ఒకటిన్నర చెంబు బియ్యం తీసుకున్నా కాబట్టి నేను రెండున్నర చెంబులు వాటర్ పోసుకున్నా. అంటే రెండున్నర చెంబుల కంటే కూడా కొంచెం తక్కువనే పోసుకున్నా. ఇప్పుడు ఈ ఎసరంతా బాగా మసిలిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం తీసుకొని ఈ ఎసర్లు వేసుకొని కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ అయితే ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. లేదు మంట సిమ్లో పెట్టుకొని పదిహేను నిమిషాలైనా ఉడికించు. ఈ రెండిట్లో ఏ విధంగా చేసినా అన్నం పొడి పొడిగానే వస్తుంది. ఇట్లాంటి ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక్క లైక్తోని ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ వ్యూస్ వస్తుంది. అందుకని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.